అయ్యో ఆంజనేయులు ఆంజనేయులు ఆంజనేయులు, ఇందాక నుంచి నా బుర్ర తినేస్తున్నావు. ఎవరయ్యా ఈ ఆంజనేయులు?
నా ఫ్రెండ్ సార్.
ఇంతకు నువ్వెవరు?
వాడి ఫ్రెండ్ సార్. చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి అంకపాలెంలో చదువుకున్నాం, గోళీలు కూడా ఆడుకున్నాం. నేను వస్తున్నట్టు ఆడికి ఉత్తరం కూడా రాశాను. ఇదిగో సార్ చూడండి వాడు ఇచ్చిన అడ్రస్.
ఆంజనేయులు అడ్రస్ కరెక్టే. నాని, మీ ఫ్లాట్లో ఇంజన్ ఆయిల్ ఆంజనేయులు అని ఎవరైనా ఉన్నారా?
ఈ ఫ్లాట్ లో ఉన్న మగాళ్ళందరి గురించి మా కన్నా మీ ఆవిడకే బాగా తెలుసు.
నువ్వునరా, ఆ పేరు గలవాడెవడు మా ఫ్లాట్లో లేడు.
సార్ సార్ నేను అబద్ధం చెప్పలేదు సార్. మా ఆంజనేయులు నాకు ఉద్యోగం ఇప్పిస్తానంటే వచ్చాను. సిటీ అసలే నాకు కొత్త సార్.
What's going on?
ఒరే ఇంజినాలు ఆంజనేయులు, ఇక్కడ గొడవలు జరుగుతుంటే నువ్వు అక్కడే చేస్తున్నారా? నీ పేరు ఇక్కడ ఎవరికి తెలీదా?
ఏంటయ్యా సన్ని, నీ పేరు ఆంజనేయులా?
వద్దు ఆంజనేయులు కాదు, ఇంజినాలు ఆంజనేయులు.
ఇంజనాయిలు ఆంజనేయుల, పదరా పోదాం.
సార్ వాడు మావాడే, పైకి పంపించండి. రై నువ్వు రా.
Hello, come on in, come on. Hey, లోపలికి రా. నిన్నే.
రై లిఫ్ట్లో రావచ్చుగా.
వద్దామని అనుకున్నాను. లోపల ఒక అమ్మాయి ఉందిరా, ఒక్కతే ఉంది, వచ్చేమంది.
వచ్చేమంటే?
అదేంట్రా వయసులో ఉన్న అమ్మాయి లోపల ఒక్కతే ఉంటే మనం దూరేయచ్చా?
ఒరే ఇది మన అంకంపాలెం కాదురా, సిటీ. ముందు ఇక్కడ ఎలా ఉండాలో నేర్చుకో. నా పరువంతా తీసావు కదరా. రా.
ఆ అమ్మాయిని టైం అడిగేటప్పుడు ఇంగ్లీష్లో స్టైల్గా ఎక్స్క్యూజ్ మీ టైం ప్లీజ్ అని అడగాలి.
Excuse me please, excuse me time please.
మరి నన్ను పిలవలేదే?
Excuse me,
నేను నీకు ఫోన్ చేశానే. అరే నేను ఇంట్లోనే ఉన్నానే.
time please.
32.
Thank you.
అరే ఇదేంటి టైం ఎంత అంటే 32 అని చెప్పావు. వాడేమో దానికి thanks చెప్పి తలుపుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ రాస్కల్స్ నిజంగా మనల్ని టైం అడగడానికి రాలేదే. ఆ వంకతో మనతో మాట్లాడొచ్చని. వాణ్ణి చూడు, వాడు వాడి స్టైలు.
అందుకే చెప్తున్నానే.
Excuse me, time please.
ఓ సచ్చినాడా? నా ఇందాకగానే చూస్తున్నాను, నా పిల్లలు వచ్చి 10 నిమిషాలన్నా అవలేదు కదా. అలాడెవడో వచ్చాడు టైం పీస్ అన్నాడు, నువ్వు వచ్చావు టైం పీస్ అంటున్నావు. చేతి వాసేట్టుకున్నా కూడా గచ్చినారు కదా. మీకు అమ్మాయిలు కావాల్సి వచ్చారా?
అది
మీలాంటి వాళ్ళ కోసం వాళ్ళు అక్కడ పెద్ద గడియారు పెట్టారు. ఈ పాలుగా ఇలా వచ్చావంతే.
అది
నా చెప్తాను నీకు టైం పీసు. ఏటా చూస్తున్నా? ఈ పాలు ఇలా వస్తావా? వస్తావా? బుడదే మళ్ళీ ఇలా తగలడ్డావే. ఎలా ఉన్నాను టైం పీసు అని అడిగి చూడు. నే పువ్వులు కుట్టి సూతో నీ పేసు కుట్టేస్తాను. ఏంటి వెనక్కి చూస్తున్నా? ఏంటంటున్నాను?
Excuse me, time please.
9:20.
అదేదో కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా, మరీ ఆనందం తగిన వాళ్ళగా చెప్పకపోతే నీ సొమ్మేం పోయింది.
అంతా కలికాలం నాయన.
Yeah! Columbus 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 Columbus. Excuse me madam, cigarette ఉందా?
స్టూపిడ్.
ఓ, నీ దగ్గర ఉందా? ఎక్స్క్యూజ్ మీ, సిగరెట్ ఉందా? ఉందా లేదా? అరే చెప్పవే బాబు, ఉందా లేదా? చెప్పమంటే అదే నీతోటి. అబ్బా మాట్లాడవే బాబు, సిగరెట్ ఉందా లేదా? అరే నిన్నేనా అడిగేది, సిగరెట్ ఉందా లేదా? జేబులో ఎంత ఉన్నాయి? ఆహా, రూపాయి. సిగరెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు కానీ నీకు చెక్ షర్టు, జీన్స్ ప్యాంటు. ఏం చేస్తావు రూపాయి తోటి? అవును బాబు, ఇక్కడి నుంచి ఎలా వెళ్తావు? బై రోడ్ నడిచి వెళ్తావా? బస్సులో వెళ్తావమ్మా? టికెట్ లేదు, వితౌట్ టికెట్ వెళ్ళిపోతావా? చెప్పవే బాబు, మాట్లాడమంటే. అరే రే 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 రే, రూపాయి జేబులో పెట్టుకొని అమ్మాయిలకి బీటు కొట్టడానికి వచ్చావా బాబు? బాబు నువ్వు ఒక్కడే వచ్చావా, ఇంకేదైనా బ్యాచ్ దిగిందా? అంత సీరియస్ లుక్ ఇస్తున్నావు అంటే ఏంటి? పళ్ళు కొరుకుతున్నావా? కొడతావా? కొట్టు, కొట్టవా? కొట్టు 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 కొట్టవా? ఏంటి చూడమ్మా, ఇందాక నుంచి అడుగుతున్నాను, ఒక్క మాట సమాధానం చెప్పడం. ఏం పౌరుషం లేదా? వినపడదా? చెవుడా? లేకపోతే మూగోడువా?
ఎవరా ఎవరా మొగడు? నాకు మాటలు రావా? నాకు మాటలు రావా? ఏరా, ఏ భాషలో మాట్లాడమంటావు? తెలంగాణ, రాయలసీమ, నెల్లూరా? చెప్పరా.
సార్ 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 తప్పుగా అనుకోకండి సార్, మేమంతా జెమినీ వాళ్ళం సార్. ఏం లేదు, టేక్ it easy programme కొత్తగా ప్రోగ్రామ్ మొదలుపెట్టారు సార్. అది చూడండి సార్, వాళ్ళంతా మా యూనిట్ వాళ్ళే సార్. అవును సార్, పబ్లిక్ లో ఓర్పు సహనం ఎంతవరకు ఉన్నాయో చూడటానికే ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అంతే sir.
అలాగా?
I'm very sorry once again sir.
అరే ముందే చెప్పుంటే గొడవ అయ్యేది కాదు కదా. నాకు బాగా మాట్లాడచ్చు, బాగా మాట్లాడతాను, బాగా మాట్లాడతాను. ఓకే.
రంబెప్పుడు నిజం చెప్తుంది కానీ అబద్ధం చెప్పదు. ఇండియాకి 99లో కార్గిల్ వారు వచ్చిందని చీటీ తీసి చెప్పింది ఈ రంబే. రంబా అమ్మగారి పేరు మీద ఒక చీటీ తీ. అమ్మా తమరి పేరేమిటి?
నాకు తర్వాత, ముందు ఈయనకి చెప్పండి.
అయ్యగారిక? రంబా అయ్యగారి పేరు మీద ఒక చీటీ తీ. అయ్యా తమరి పేరు?
సీను.
ఏ ఆయన మాట్లాడరా?
లేదండి, ఆయన మూగవాడు.
రంభా చీనుగారి పేరు మీద చీటీ తీ. తందీరం బబలచాతకరం ఒక మంచి తీ. పప్పారం బబియాచారం మమలకాలవరం. <laughs> అయ్యగారికి మంచి రోజులు వచ్చాయి. <laughs> ఇదేమిటి నారదుడు వచ్చాడు? అయ్యగారికేమో మాటలు రావని చెప్పారు, కానీ వచ్చిందేమో నారదుడు. ఈయనేమో మాటలు కాని మాటలు చెప్పుకుంటూనే బతుకుతాడు. ఈ నోరిప్పితే గొడవలు కల్లోలాలు అయిపోతాయి. ఈ హరిశ్చంద్రుడికి వ్యతిరేకము. అబద్ధాలాడడం ఈయనకి తీపి తిన్నంత తేలిక. అయ్యగారు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ రంభ ఎప్పుడు నిజమే చెబుతుంది. అయ్యగారు ఖచ్చితంగా మాట.
నా కొంప ముంచుతున్నావు కదరా.
అయ్యగారు అయ్యగారు మాట్లాడుతున్నారు.
నోరు మూసు, నోరు మూసు, చంపేస్తా.
అయ్యగారు.
రండి సార్ రండి. షేవింగా కటింగా?
రెండు చెయ్యి, గుండు మాత్రం చేయకు.
Okay sir.
Okay.
మంచి బేరం.
ఏంటి అది? ఎలక తెచ్చిన వాసన వస్తుంది. గట్టిగా పీల్చానుకో ప్లేగు చేస్తాను.
కొత్తది సార్.
తీ.
Sorry sir.
అసలు మన రేంజ్ మీ షాప్ కూడా గ్రేటు.
ఇది చూడండి సార్, మురికి జీరో, శుభ్రం 100%.
అబ్బా ఇదేంటయ్యా, డ్రైనేజీలో ఉతికి తీసుకొచ్చినట్టుంది. ముక్కు పగిలిపోతుంది. తీసే తీసే అసలు షాపులో వేసుకోండి పోరే.
కొత్తది sir. Okay sir, okay sir, sorry sir, sorry. Fresh towel నిన్నే తెచ్చాను సార్.
ఏంటది ఏంటది?
మంచి వాసన సార్.
వాసన గురించి నా దగ్గర చెప్పుకో. ఒక్కసారి వాసన చూసానంటే కళ్ళు మూసుకుని చెప్పేస్తాను ఈ కంపెనీ పేంటో. ఎవరికో కంపెనీ తెచ్చి నాకేస్తావా?
నిజంగానే ఇది ఫ్రెష్ టవల్ సార్, కొత్త.
ఇంకోటి తీసుకురా. The great painter. Very good. Cloth అంటే ఇలా ఉండాలి. ఈ పని ఏదో ముందే చేయొచ్చు కదా. అనవసరంగా తిట్టాను ఏమనుకోకే. వెళ్తున్నప్పుడు టిప్స్ ఇస్తానే.
దీన్ని కూడా ఒకసారి వాసన చూడండి సార్.
వాసన గురించి నాకే చెప్తున్నావు. ఓకే.